అల్వాల్ పోలీస్ స్టేషన్లో రోడ్డు భద్రతా అవగాహన సదస్సు నిర్వహించారు. అరైవ్ అలైవ్ పేరుతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని పోలీసులు తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని హెచ్చరించారు. మైనర్లకు వాహనాలు ఇవ్వటం చట్ట విరుద్ధమని చెప్పారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు పాటించి ప్రాణాలు కాపాడుకోవాలని సూచించారు.
సో మన ఉద్దేశం ఏంటంటే ఈసారి ఫ్యాటల్ యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేయాలి సాధ్యమైనంత వరకు అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఏదైతే రోడ్డు అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకుందో అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్, దీనిలో భాగంగా మా డీజీపీ గారి ఆదేశాల మేరకు గత వన్ వీక్ నుండి మేము లా అండ్ ఆర్డర్ అల్వాల్ వాళ్ళతో కలిసి మేము వివిధ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో. దాంట్లో drunk and drive, black spots, plus students, వివిధ ఆటో డ్రైవర్స్, బస్ డ్రైవర్స్ వీళ్ళందరి మీద అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. దీంతో పాటు మాకు ఇచ్చిన ప్రోగ్రాంలోనే మా డీజీ గారి ఆదేశాల మేరకు లోకల్ మీడియా వాళ్ళతో కూడా మనమంతా స్ప్రెడ్ చేసి ఈ అవేర్నెస్ కలిగించాలనే దాని ఉద్దేశం మీద ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. సో మీరందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను పబ్లిక్లో మీకు మీకు ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా అయితేంది, ప్రింట్ మీడియా అయితేంది, దాని ద్వారా మన ప్రజలకు చేరవేయడం వల్ల కొంత మంచి జరుగుతుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. మీ యొక్క సహకారం ముందు ముందు కూడా అవసరం ఉంటుంది.
మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేశారు. దాంట్లో భాగం ఏంటంటే క్షేమంగా వెళ్ళి లాభంగా అంటే రావాలనేది ఉద్దేశం. దాంట్లో దీనివల్ల ఏంటంటే ఎందుకు జరుగుతుంది ఈ ప్రాబ్లం అనేది మనం దీంట్లో డిస్కషన్ చేస్తున్నాం. ముఖ్యంగా ట్రాఫిక్ వల్ల, ట్రాఫిక్ యాక్సిడెంట్ల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్మెట్స్ పెట్టుకొని డ్రైవ్ చేయాలి, తాగి వాహనం నడపకూడదు, సీట్ బెల్ట్ పెట్టుకొని వెహికల్ నడపాలి, అలాగే drunk and drive, traffic rules పాటించాలి, ఓవర్ స్పీడ్ చేయకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, మైనర్లకు డ్రైవింగ్ వెహికల్స్ ఇవ్వకూడదు అనే దాని మీద పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తే మనం అనేక మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతాము. ముఖ్యంగా అయితే ఈ రోజులలో మన స్టేట్ వైజ్ చూసుకుంటే అనేక రోడ్ ప్రమాదం వల్ల.